అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. నేను మీ సుజాత. ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి లొకేషన్ అయితే చూపించబోతున్నానండి. ఇది కాశీపట్నం నుంచి ఒక 8 కిలోమీటర్స్ పైకి వెళ్తే హిల్ స్టేషన్ అని. పైకి వెళ్తే అక్కడ మనకైతే Water falls ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నవైతే Water falls పైనుంచి వచ్చిన water అనమాట. అది ఈ Water falls అయితే కాదు, ఇవి కిందకు ఫ్లో అవుతున్న water అండి. Water falls అనేవి నేను మీకు వీడియో మధ్యలో అయితే చూపిస్తాను. వీడియో అనేది స్టార్టింగ్ నుంచి చూస్తే మీకు Water falls ఎంత బాగున్నాయి అనేవి మీకైతే ఒక ఐడియా అయితే వస్తుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అయితే ఈ Water falls చూడడానికి అయితే వెళ్ళొచ్చు. రోడ్ నుంచి ఒక 100 మీటర్స్ 150 మీటర్స్ అయితే ఉంటుంది ఈ Water falls. బై వాక్ ఈజీగా అయితే మనం Water falls దగ్గరికి అయితే చేరుకోవచ్చు. కాశీపట్నం జంక్షన్ నుంచి అయితే మనకి ఒక 8 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుందండి ఈ Water falls దగ్గరికి. శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి టెంపుల్ వెళ్ళే వే ఉంది కదా, అదైతే కాశీపట్నం నుంచి 18 కిలోమీటర్స్ ఉంటుంది. అది ఆన్ the వేలో మనకు Water falls కూడా వస్తాయన్నమాట. ఇంకా అక్కడి నుంచి పైకి వెళ్తే టెంపుల్ని అయితే మనం దర్శించుకోవచ్చు. కాశీపట్నం నుంచి ఈ రోడ్డు నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకైతే స్టార్టింగ్ చిన్న బ్రిడ్జ్ అయితే వస్తుందండి. అదే kasipatnam waterfalls ఆ పైన ఉంటాయి కదా. నేను నిన్న ఒక వీడియో చూపించాను కదండి. ఆ వీడియోలో కాశీపట్నం శివలింగం గురించి చెప్పాను కదండి. అక్కడ ఒక water చూపించాను కదా, ఈ water ఇక్కడ నుంచి ఫ్లో అవుతుందన్నమాట. ఇంకా ఆ పైకి Water falls ఉంటాయి, అక్కడ నుంచి వచ్చిన water ఇది. ఈ బ్రిడ్జ్ నుంచి మనమైతే క్రాస్ అయ్యి ముందుకు వెళ్ళాలి. అంతా కూడా అది సింగిల్ రోడ్ అనమాట. బోత్ సైడ్స్ కూడా వెహికల్స్ వస్తూ వెళ్తూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. కొంచెం ముందు ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత అయితే కొండ పైకి రోడ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుందండి. ఆ రోడ్ అనేది చాలా, రోడ్ మరి ఇంకా చెప్పాలంటే ఎలా ఉందంటే చాలా ఘాట్ రోడ్ అనమాట. చాలా జాగ్రత్తగా అయితే కేర్ఫుల్గా అయితే మనం వెళ్ళాలి. ఒక విషయం అయితే చెప్పొచ్చండి, మనం వెళ్ళినప్పుడైనా వచ్చినప్పుడైనా సరే ఈ నేచర్ని అయితే మనం బాగా ఎంజాయ్ చేస్తాము. చాలా పీస్ఫుల్గా అట్రాక్టివ్గా బాగా ఉంటుంది నేచర్ అనేది. ఇంకా చెప్పాలంటే చుట్టుపక్కలే వాళ్ళు వెజిటబుల్స్ అవన్నీ కూడా పండిస్తూ ఉంటారండి ఇక్కడ ఉండేవాళ్ళు. మనకైతే టైం అనేది ఎప్పుడు వెళ్తున్నాం వస్తున్నాం అనేది టైం మనం అసలు తెలీదు ఎలా అయిపోతుంది అనేది. చూసారు కదండి, మనమైతే వచ్చేసాం. ఇక్కడి నుంచి అయితే 8 కిలోమీటర్స్ ఆ డౌన్కి అయితే మనం వెళ్ళాలి. అక్కడ చూసారు కదండి అటువైపు ఈ డౌన్కి మనం ఒక 150 మీటర్స్ అలా బై వాక్ వెళ్తే సరిపోతుంది. Water falls అనేవి మనం చేరుకోవచ్చు. కాశీపట్నం నుంచి స్టార్ట్ అయ్యి బై రోడ్ వచ్చేటప్పుడు అసలు మనకి అక్కడక్కడ వెహికల్స్ కనిపిస్తుంటే కొంచెం భయంగా ఉంటుందండి, ముందు వెనక ఎవరు లేనట్టు అలా. కానీ మనం ఈ Water falls ఈ స్పాట్ దగ్గరకు వచ్చేసరికి అయితే మనకి అక్కడ చాలా వెహికల్స్ ఉంటాయి. అమ్మయ్య మనం వచ్చేసామని ఫీలింగ్ అయితే మనకు కలుగుతుంది. అంత అంటే అంత నేచర్ అనేది అలా ఉంది అని చెప్తున్నాను నేను. చాలా బాగుంది. చూసారు కదండి, ఇలా అయితే మనం నడుస్తూ అయితే ముందుకు వెళ్తూ ఉండాలి.
చాలా కేర్ఫుల్గా అయితే నడుస్తూ ఉండాలండి, రాళ్ళు అవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళని అడిగాను చూడండి, వీళ్ళు ఏం చెప్తారో.
వాళ్ళ చెప్పులేకంటే వచ్చాను, నల్లపోయిన ఇక్కడ.
బాగున్నాయండి Water falls.
తగ్గిపోయింది నీళ్ళు పిల్లలు.
ఆహా, చూసారు కదండి, Water falls బాగున్నాయని చెప్తున్నారు వాళ్ళు. water తగ్గిపోయాని అంటున్నారు కదా, ఎందుకంటే రెయినీ సీజన్లో అయితే water ఫ్లో అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం water ఫ్లో అయితే తగ్గుతుంది కదండి, అదే చెప్తున్నారు వాళ్ళు. మనం ఆల్మోస్ట్ అయితే దగ్గరికి వచ్చినట్టే ఉన్నామండి. ఎందుకంటే మార్నింగ్ 9 కల్లా టెంపుల్కి వెళ్ళి రిటర్న్ వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారండి. పైన టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని చూసారు కదా అండి, మనకి Water falls అయితే కనిపిస్తున్నాయి. ఆ పైనుంచి ఫ్లో అయిన water అనమాట ఇవి కిందకి ఇలా వస్తున్నాయి. నేను మీకు ఫస్ట్ చూపించినదైతే ఇక్కడ కూడా కాదండి, మధ్యలో చూపించాను నేను ఫ్లాట్గా ఉన్న దగ్గర. ఎందుకంటే అక్కడ కంటిన్యూస్గా water ఫ్లో అవడం వలన కొంచెం జారుతూ ఉందండి, స్లిప్ అయ్యి పడిపోయే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. కానీ మాత్రం ఫ్యామిలీస్తో మాత్రం వెళ్తే Water falls దగ్గర చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా పెద్ద రిస్క్ అయితే ఏం లేదు కాబట్టి పెద్దవాళ్ళు కూడా ఈజీగా నడిచేలాగే ఉందండి. పెద్ద లాంగ్ డిస్టెన్స్ అయితే కాదు, లోపలికేం కాదు. చూసారు కదా అండి అక్కడ ఎలా ఆడుకుంటున్నారు. నేను స్టార్టింగ్ అక్కడ ఊయలు ఊగుతున్నారు కదా, అక్కడికి వెళ్దామనేసి అని నేను స్టార్టింగ్ స్టార్టింగ్ వెళ్ళానండి. కానీ మధ్య వరకు వెళ్ళేసరికి నాకు కాళ్ళు జారుతున్నట్టు అనిపించి భయం వేసి నేనైతే వెళ్ళలేదు, వెనక్కి అయితే వచ్చేసాను. ఇప్పుడు చూడండి Water falls అనేవి ఆ పైకి ఉంటాయి, నేను మీకు చూపిస్తాను. చూడండి ఇలా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే ఆ పక్కకు ఉంటాయన్నమాట Water falls. అలా అటువైపు నడుచుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇక్కడ పిల్లలు కూడా చక్కగా ఆడుకుంటున్నారు. చూసారు కదా అంటే Water falls అవే. కొంచెం దగ్గరగా వెళ్ళి మనం చూద్దాము. ఇంకా పైకి అయితే ఉన్నాయి Water falls. అక్కడి నుంచి దూరం నుంచి చూడడం వల్ల మీకు చిన్నగా కనిపించవచ్చు, కానీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఎలాంటి వారికైనా సరే water ఫ్లో చూస్తే వెళ్ళి తడవాలి, ఎంజాయ్ చేయాలి అని అనిపిస్తుంది కదండి. మరి ఏంటో తెలియదు కానీ మేము కూడా వెళ్ళాము, వెళ్ళి ఎంజాయ్ చేసాము చక్కగా. చాలా చాలా బాగుంది. 2-3 అవర్స్ అయితే మేము టైం అక్కడ స్పెండ్ చేసామన్నమాట. ఎంతసేపటికి కూడా రిటర్న్ రావాలనిపించలేదు, కానీ అది హిల్ స్టేషన్ అవ్వడం వలన తొందరగా చీకటి అయిపోతుంది కదండి. సన్సెట్ అనేది తొందరగా అయిపోవటం వలన ఒక 2-3 అవర్స్లో అయితే మేము రిటర్న్ అయిపోయాం. మేము Water falls దగ్గరికి వెళ్ళేసరికి అయితే 1:30 అయితే క్రాస్ అయిందండి. అందుకోసమనే మేము వెళ్ళేటప్పుడే ఆన్ the వేలో అయితే మేము తినడానికి బిర్యానీ అయితే తీసుకొని వెళ్ళిపోయామండి. మేము టెంపుల్కి వెళ్ళలేదు, జస్ట్ Water falls కోసమే వెళ్ళాము. అందుకోసమని మేము నాన్ వెజ్ చక్కగా చికెన్ బిర్యానీ తీసుకొని అయితే మేము వెళ్ళామండి. చికెన్ బిర్యానీ అంటే గుర్తొచ్చిందండి, బిర్యానీ ఎస్కోట్లో అయితే ముంతాజ్ హోటల్లో అయితే చాలా చాలా బాగుంటుందండి. మేము అక్కడి నుంచే తీసుకొని వెళ్ళాము.
వెళ్ళిన తర్వాత అక్కడే కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత అప్పుడు బిర్యానీ తినేసి ఇంకొంచెం సేపు టైం స్పెండ్ చేసామండి. కంటిన్యూస్గా water ఫ్లో అవుతూ ఉండడం వలన రాళ్ళు కొంచెం జారినట్టు కొంచెం షార్ప్గా అయితే ఉన్నాయండి. మనమైతే కేర్ఫుల్గా చూసుకొని అడుగులు అయితే వేయాల్సి ఉంటుంది. చూసారు కదండి, అది Water falls. ఇంకా పైనుంచి కూడా ఉంది, అక్కడ అటువైపు నుంచి కూడా water వస్తున్నాయి చూసారు కదండి. ఇవి రెయినీ సీజన్లో అయితే ఇక్కడ అంతా కూడా water వస్తూ ఉంటుందట, ఫ్లో చాలా బాగుంటుందంట. ఇప్పుడు కొంచెం water ఫ్లో తగ్గిందని వాళ్ళు చెప్తున్నారు. ఈ ప్లేస్ అంతా కూడా మరి water ఫ్లో అవుతుంటే చూడండి ఎంత బాగుంటుందో. Water ఫ్లో ఎక్కువగా ఉండేటప్పుడే అయితే మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఫ్లో అంతా లేదు కాబట్టి వీళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా టైం అయితే 4:30 క్రాస్ అయిందండి. 4:30 దాటిన తర్వాత ఇంకా వెళ్ళిపోతే బెస్ట్ అనేసి అని మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయ్యేటప్పుడు మాత్రం వెళ్ళాలనిపించలేదు వాటర్ ఫాల్స్ని వదిలి. రిటర్న్ అయిపోయిన తర్వాత అక్కడ స్వీట్ కార్న్ తీసుకొని ఇంకా మేమైతే వచ్చేసామండి. ఎందుకంటే ట్రాఫిక్లా వెహికల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, ఇంకా ఈవినింగ్ పైనుంచి టెంపుల్ పైనుంచి కూడా వచ్చేవాళ్ళు ఉంటారు. రోడ్ అనేది కొంచెం రిస్క్ కాబట్టి కొంచెం వెళ్తుండేటప్పుడే మేమైతే రిటర్న్ అయిపోయాము. ఈ వెహికల్స్ అన్నీ కూడా Water falls దగ్గరికి వచ్చినవేనండి. ఇలా పక్కన రోడ్డు పక్కన అయితే ఆగి ఉంటాయి. చూసారు కదా అండి వాటర్ ఫాల్స్ని. మీరు కూడా వాటర్ ఫాల్స్ని విజిట్ చేసి ఎంజాయ్ చేసి కేర్ఫుల్గా అయితే తిరిగి ఇంటికి వచ్చేయండి. మీకు నచ్చిందా ఈ Water falls వీడియో అనేది? సో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే నేను తప్పకుండా చేస్తాను. Thanks for watching.